నేను అనుకుంటాను, నేను ఒకటే, మేము ఎప్పుడు దానికోసం డిస్కస్ చేస్తాం. నిన్న కూడా రంజిత్ నేను అన్నాను, అరే రంజిత్, మోషేని చూసావా దేవుడు ఎలా వాడుకున్నాడు అని అన్నా. దేవుడు వాడుకోవడానికి మన బుర్రను చూడు, మన తెలివిని చూడు, మన జ్ఞానాన్ని చూడు, మన వెనుక ఉన్న నేపథ్యం, కుటుంబ నేపథ్యాన్ని చూడడు, మనకి ఏదో లప్ప ఉంటే చూడు, ఇట్లా చూడు. నేను అనుకుంటాను ఎప్పుడు తన కోసం, తనని ముఖస్థుతి చేస్తే చెప్పట్లే కానీ తన హార్ట్ భలే మంచి హృదయం, నిష్కపటమైన హృదయం. ఇలాంటి వారిని దేవుడు బలంగా వాడుకుంటాడు. దేవుని కొరకు తన జీవితాన్ని త్యాగం చేశాడు. తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకున్న ఒక గొప్ప యవ్వన సేవకుడు మన మధ్యలోకి రావడం మనకు ఆశ. చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం.
Praise the Lord. హల్లెలూయా. అందరూ హ్యాపీగా ఉన్నారా? హ్యాపీగా ఉన్నట్టు హల్లెలూయా అంటున్నారు ఈ సిస్టర్ గారు. ప్రభువుకు మహిమ కలుగును గాక. మరి దేవునికి మహిమ. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మరి దైవజనురాలు, అభిషిక్తురాలు, సమర్పణ కలిగిన సేవకురాలు ఇందిరాక్క గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే సేవకులకు కూడా వందనాలు. మీ అందరికీ వందనాలు. హెవెన్లీ ఫైర్ మినిస్ట్రీస్ వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఏంటమ్మా మీ యొక్క మినిస్ట్రీ పేరు? అది యాక్చువల్గా నేను వేరే వాక్యం చెప్పాలనుకున్నా, మనలో ఎలాంటి రాయి ఉండకూడదు. కానీ ఈ మినిస్ట్రీ పేరు చూసేలేకి ఫైర్. Praise the Lord. ఈ ఫైర్ గురించే చెప్దాం అనుకున్నా. ఆమేన్, హల్లెలూయా. మనందరిలో మంట మండాలి. ఆమేన్. అక్క మాట్లాడితేనే మండుతూ ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే ఆమె గొప్ప దైవజనురాలు. ఆమె కన్నా మేము ఎంత పెద్దవాళ్ళమే కాదు, కానీ ఆమె తగ్గించుకొని ఎదుటి వారిని ప్రేమించి హెచ్చించే మనస్సు, అలాంటి వాడిని ఎప్పుడు దేవుడు దీవిస్తాడు. ఆమేన్ చెప్పండి. మాకన్నా సీనియరే. మేమందరం హైదరాబాద్లో ట్రైనింగ్ చేసేటప్పుడు బీడీ చేసాం. మరి ఆ కోర్సులో అయినా అక్క సీనియర్ అయినా కూడా ఎక్కడ గర్వం లేకుండా మమ్మల్ని అప్పుడు కూడా, అప్పుడు ఏ విధంగా ప్రేమించేవారు ఇప్పుడు చక్కగా పిలుస్తారు, మోజెస్ అండ్ తమ్ముడు అని. ఆ పిలుపులో చాలా మాధుర్యం, నాకు చాలా ఇష్టం. మోజెస్ అని ఆ పిలిస్తే అక్కే అలా పిలిసేది ఎక్కువ మోజెస్ అని. ఎందుకంటే మోషే అంటే తెలుగు, మోజెస్ అంటే ఇంగ్లీషు. అలా పిలిచేవాళ్ళు అక్క. ప్రభువుకు మహిమ కలుగును గాక. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మధ్యాహ్నంలో ప్రభు మనందరితో మాట్లాడును గాక. ప్రక్కన తిరిగి చెప్పండి, ప్రభు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. ఉసురు ముఖంగా ఉండొద్దమ్మా, ఉద్యమంగా ఉండని చెప్పండి. చెప్పండి పక్కన, ఉసురుగా ఉండొద్దు, ఉద్యమంగా ఉండు, కాస్త నవ్వుతూ ఉండు, హుషారుగా ఉండు, యాక్టివ్గా ఉండాలి. చెప్పండి హల్లెలూయా. ఒక హల్లెలూయా హల్లెలూయా అన్నట్టు ఉద్యమంగా ఉండాలండి. మనదే బ్రాండ్ ఫైర్. హల్లెలూయా. మన హెవెన్లీ ఫైర్. అందరు ఆమేన్ చెప్పాలా? ఫైర్. అసలు ఫైర్ అంటే అటు రాత్రి చూడు ఈ ఫైర్ అతను డోమ్ డూమ్ డూమ్ అనుకుంటా. ఈరోజు ఆ టపాసులు ఉంటాయి నేను రాత్రి కూడా ఎక్కడ వెళ్ళకుండా పగలే వచ్చేసేవాడు. ఈరోజు అందుకే డేట్ ఎక్కడ ఇవ్వాలా అక్కడ దొరికిపోయావు ఈరోజు. ప్రభువుకు మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మినిస్ట్రీలో నేను కూడా అంతకుముందు ఇదే ఈ ఫైర్ వచ్చేటట్టు పెట్టాను. కానీ మళ్ళీ ఎందుకో దేవుడు ఆ పేరు నాకు ఇది అవ్వలేదు. దేవుని ఆత్మ మళ్ళీ అది మార్చేసారు. మోషే అపోస్తలుని ఫస్ట్ ఈ ఫైర్ను తగిలించాను. ఫైర్ అంటే బాగా ఇష్టం నాకు. Praise the lord. దేవుడు అది కాదయ్యా నీకు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఫైర్ ఉంది ఇక్కడ. స్తోత్రం కలుగును గాక. ఇది ఫైర్ మనం దొంగిలించకూడదు. దేవునికి స్తోత్రం. మీరు చాలా హుషారుగా ఉన్నారు అమ్మా. అల్లిలే చెప్తా ఉంటా, ఏదో అస్తమానం అల్లిలే చెప్తా అనుకుంటారా? ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అల్లిలే చెప్పా, మొత్తం చెప్తే మా ఊరు వెళ్ళారు, అల్లిలే చెప్పంటాడు, మీరు చెప్తున్నారు సార్లు అన్నారు. ఇక నాకేమవుతుంది మెసేజ్? వాడు అసలు చెప్పండి, వాడు పిలుస్తాను అనమాట. ఇలా చేతులు బ్రదర్ అంటే అల్లిలే అంటాడు అన్నాడు, మీరు చెబుతున్నారు సార్లు అన్నారు. ఇప్పుడు వాడు మండుతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రవచనాలు, దర్శనం, పరిశుద్ధాత్మ శక్తి, ఇదే అభిషేకం ఈ రాత్రి యొక్క మధ్యాహ్నము ఇక్కడ కూడా మండునుగాక. ఫైర్! గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచాలి. దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి రిలీజ్, రిలీజ్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ స్థలమంతా అభిషేకంతో నింపబడును గాక, నింపబడును గాక, తాకబడుదును గాక, తాకబడుదును గాక. ఫైర్! ఫైర్! దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చదవండి ఇప్పుడు లేవీయకాండము 6వ అధ్యాయము 12వ వచనం చదవండి.
బలిపీఠం మీద
బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను.
అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
ఆమేన్. చెప్పండి, బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను. అమ్మా అందరు నా వైపు చూడాలి, ఎవరు ముచ్చట చేయకూడదు. నేను ఎలా ఉన్నా నాకెళ్ళే చూడాలి. స్తోత్రం చెప్పండి అమ్మా. హల్లెలూయా. బలిపీఠం మీద ఏం మండాలంట? అగ్ని. ప్రభువుకు మహిమ కలుగును గాక. కొంతమంది మనుషులు పై రూపాయలు చూస్తూ ఉంటారు. ఏమా మనుషులు పై రూపాయలు వచ్చిన పాస్టర్ గారు కూడా పేరు పెడతారు, నల్ల పాస్టర్ గారు, ఎర్ర పాస్టర్ గారు. అంటే ఏం పేరు పెట్టమాకండి ఇక్కడ. ప్రభువుకు మహిమ కలుగును గాక. అమ్మా ఇంకొక పొట్టి పాస్టర్ గారు, నల్ల పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు మూతి ఎంత ఉంది ఎట్టుంది చెప్తున్నారు కదా.
Praise the Lord. మనదే మినిస్ట్రీ చెప్పండి, ఏ మినిస్ట్రీ? ఇప్పుడు బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. మనలో ఉన్న అభిషేకం ఆరిపోకూడదు. మనలో ఉన్న ఈ మంట ఆరిపోకూడదు. ఇది చల్లారకూడదు. బ్రదర్, నీలో ఉన్న ఫైర్ ఆరిపోవడానికి వీలు లేదు. హల్లెలూయా. నువ్వు మండాలి, ఇతరులు మండించాలి. నువ్వు వెలగాలి, ఇతరులు వెలిగించాలా. ఒక క్రొవ్వొత్తి వెలిగితే ఎన్ని క్రొవ్వొత్తులైనా, అవునా కదమ్మా? ఈ సిస్టర్ గారు క్రొవ్వొత్తి పట్టుకున్నారు. ఈ కొవ్వొత్తి దిగు అమ్మా, దిగు దిగు, ఇది కొవ్వొత్తి తీసుకో. ఈ కొవ్వొత్తి పట్టుకున్నా, ఇవన్నీ వెలిగించు. ఇక్కడ కొవ్వొత్తి వెలిగించమ్మా. ఆ కొవ్వొత్తి అదిగో, ఈ క్రొవ్వొత్తి వెలిగితే ఎన్ని క్రొవ్వొత్తులైనా, అసలు ఆ కొవ్వొత్తి ఆగకపోతే ఇంకేమైనా వెలిగిస్తా? నీలో అభిషేకం లేకపోతే వస్తుందా? ఒక ఆమె ఏం చేసిందంటే కిరోసిన్ పోసుకుంది. మండుతా మండుతా అంటే నేను ఒక్కదాన్ని మండుతాను, అత్తను కూడా మండిస్తాను అంది. మండేసాక పక్కన అత్తను వాటేసేసాను. ఇప్పుడు చూడండి, హల్లెలూయా. ఇది ఆ మంట కాదండి. Praise the Lord. పరిశుద్ధాత్మనే మంట. నువ్వు మండితే ఎంతమందిని మండించాలి? ఈ తోచిలకైనా ఇది తోచిలక తోకచిలక? తోచిలక. ఇదేం పేరు కొత్తగా ఉంది నాకైతే. తోచిలక. ఈ తోచిలకలో అందరు మీరు వెళ్ళి మండాలి. ఆమేన్. ఈ హృదయంలో ఉన్న మంట ఇది ఆరిపోకుండా ఉండును గాక. ఇది ఆరిపోకుండా ఉండును గాక. ఈ మధ్యాహ్నంలో ఎవరెవరు ఎలా మండాలో ఈ రోజు దేవుడు మాట్లాడును గాక. మరి ఎక్కడ నూజివీడు మంట ఎక్కడికి వచ్చేసింది? హల్లెలూయా. ఆ నూజివీడు ఉన్న మంట ఇక్కడికి వచ్చింది. ఎక్కడి నుంచి అక్కడికి పాకదా చెప్పండి అమ్మా, పాకిద్దా లేదా? తిరువురు కూడా పాకాలి. ఆమేన్ చెప్పండి. మైలవరం పాకాల, గన్నవరం పాకాల, విజయవాడ పాకాల. యేసు నామములో ఈ మంట ఆ విధంగా పాకును గాక. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. హల్లెలూయా. మా వల్ల ఏమైతే అంటారా? ఎక్కడ సాధ్యం మా బతుకులు కట్టారు. నువ్వు మండాలండి, ప్రభువుకు మహిమ కలుగును గాక. మొదటిది ఎందులో మండాలి? కొంతమంది నా కోపం వచ్చింది, నాకు మండిందంటే ఆ మంట కాదు ఇది. Praise the Lord. నాకు మండిందంటే కాదు, మండితే సన్నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఆ మంట కాదు, ఎందులో మండాలి? ప్రార్థనలో మండుదుము గాక. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. ఇక్కడ ఉన్న ఇదిగో ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ యేసు నామములో ప్రార్థనలో మండుదురు గాక. ప్రార్థనలో మండుదురు గాక. హల్లెలూయా. ఏలియా కర్మేలు పర్వతం మీద, ప్రభువుకు మహిమ కలుగును గాక, సవాలు విసురుతున్నాడు. మన దేవుడు సమర్థుడు. ఆమేన్.
ఆకాశం నుండి అగ్ని దిగొచ్చిందండి. ప్రార్థన, మనం ప్రార్థన చేస్తే అలా రావాలి. ఆమేన్. ఏలియానేనా? ఏలియా మనం అంటే స్వభావం గల మనుషులే కదా. ఆయన ప్రార్థన చేస్తే అంత అభిషేకం ఉంటే మనం చేస్తే ఎందుకు రాదు? ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అక్క ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడ మండుతుంది మా హృదయంలో, ప్రభువుకు మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పడం కూడా దేవునికి మహిమ. ఇక్కడ ప్రార్థన చేస్తుంటే పక్కింటి దురాత్మలు పారిపోవాలి. అటువంటి అభిషేకము మంట ఇది ఆరిపోకూడదు, ఇది ఆరిపోకూడదు. ఈ మంట మండుతూ ఉండును గాక, ఇది మండును గాక, మండును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. మొదటి రాజులు 18 అధ్యాయం 37వ వచనం చదవండి.
అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా
ఇలాగు ప్రార్థన చేయుచుండగా
యెహోవా అగ్ని దిగి
యెహోవా అగ్ని దిగి
వారి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి గంధకమందున నీళ్లు రాలిపో.
కట్టెలను, బుగ్గిని, దేవునికి మహిమ. ఎంత అద్భుతం అండి. ఉదయం మొదలుకొని సాయం వరకు బయలు ప్రవక్తలందరూ కూడా చేతులు కోసుకున్నారు. సవాలు ఇసిరాడు ఏలియా. సరే, మేము ప్రార్థన చేద్దాం, ఇక్కడ మీరు ప్రార్థన చేయండి, మీరు చాలా మంది ఉన్నారు. బయలు ప్రవక్త మొత్తం 450 మంది, అషేరా వాళ్ళు 400, 850 మంది వాళ్ళు ఉన్నారు. ఒక్కడే ఏలియా. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆయన అన్నాడు, మీరు ఎంతమంది ఉన్నారు, నేను ఒక్కడనున్నా. సరే, మీరు ఒక ఎద్దుని వధించి దాన్ని ఎక్కడా కూడా నిప్పు అనేది రాజపెట్టకుండా మీరు ఏం చేయాలో దాన్ని మండించాలి. Praise the lord. ఎలాగా వీళ్ళందరూ ఉదయం మొదలుకొని వాళ్ళ వాళ్ళకి మొరపెడుతున్నారు. కానీ ఏలియా ఏం చేశాడు తెలుసా? ప్రభువుకు మహిమ కలుగును గాక. ఒక్కసారి దేవుని సన్నిధిలో అడిగాడు, దేవా ఇదిగో నాయన, వీళ్ళందరూ చూసినట్లు అద్భుతం జరగాలంటే ఆకాశము నుండి అగ్ని ఆ విధముగా మండిందండి. ప్రభువుకు మహిమ కలుగును గాక. అదే మంట ఈ మధ్యాహ్నము ఈ తోచలకలో మండును గాక. అభిషేక మంట, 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 ప్రార్థన. హల్లెలూయా. అటువంటి అభిషేకం నీలో ఉండును గాక. ప్రార్థన శక్తి నీలో ఉండును గాక. ఈ ప్రార్థన మంట నీలో రగును గాక. ఈ ప్రార్థన నీలో ఉండును గాక. ఈ ప్రార్థన అభిషేకం నీలో మండించును గాక. హల్లెలూయా. ఏలియా అంత రోషంతో ప్రార్థన చేస్తుంటే ప్రభువుకు మహిమ కలుగును గాక. మనం ఎందుకు మండకూడదండి? ప్రభు నామానికి మహిమ కలుగును గాక. కొంతమందికి ప్రార్థన అంటేనే బాధ. ఇప్పుడు దాకా బాగానే ఉంటారు, పాటలు పాడిన సేపు ప్రార్థన అనగానే మోకాళ్ళు పోయి నిద్రపోతూ ఉంటారు. మా దగ్గర ఒక అమ్మాయి నిద్రపోయి నిద్రపోయి చెప్పొచ్చుగా, అమ్మ నిద్రపోత లేకోమంటాడు, లేదు దర్శనాలు చూస్తున్నాను అంటుంది. మళ్ళీ ఇదొక అబద్ధం.
నిద్రపోతుంది ప్రార్థన. మా ఏం నిద్రపోతున్నానంటే లేదన్నయ్య దర్శనాలు చూస్తున్నానంట. హల్లెలూయా. కొంతమంది అంటే ఇలా తప్పించుకునే దొంగలు ఉంటారు. కొంతమంది ఎలాంటి ప్రార్థనలు ఉంటాయి తెలుసా? అయ్యగారు చూస్తే ప్రార్థన వస్తుంది. అప్పుడు దాకా చేయరు. ఒక ఆమంట అయ్యగారు బడి శబ్దం దూరాన్ని అక్కడ వింటుందంట. వెళ్ళి మాకు స్తోత్రం అయ్యా, మా అయ్యగారు దీవించయ్యా, అయ్యగారు కాపాడంటుందా. అయ్యగారు పాపం ఇక్కడికి వచ్చి చూసి పాపం ప్రార్థనలో ఉంది, డిస్టర్బ్ చేయకూడదు వెళ్ళారు. తెల్లారి వచ్చి మళ్ళీ వచ్చారు. ఆ రోజు కూడా అయ్యగారిని చూడటం, మళ్ళీ మోకరించడం. ఇక ఏ రోజు వచ్చిన రోజు మోకరిస్తుంది. ఇక మంచి ప్రార్థనా పరురాలు ఉంది. వాడి పిల్లోని పిలిచాడు, బాబు మీ అమ్మ ఎప్పుడు ఖాళీగా ఉంటుంది అన్నాడు. ఎప్పుడు ఖాళీ అంటే అయ్యగారు మా అమ్మ రోజు ఖాళీ. కానీ మీ బండి శబ్దం వింటది అక్కడ డుర్ర అని ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తుంది. మా అమ్మ ప్రార్థన అంతా దొంగ ప్రార్థన. హల్లెలూయా. చెప్పండి, మనిషి చూడండి, మనుషుల కోసం నీ ప్రార్థన వద్దు, అమ్మగారి కోసం నీ ప్రార్థన వద్దు. దేవుడు చూచినట్లు ప్రార్థన చేయుదువు గాక. ఈ మంట నీలో ఉండును గాక. రోజు మనకి రోజుకి ఎన్ని గంటలమ్మా? 24 గంటలు. దేవునికి ఇవ్వాల్సిన భాగం ఎంత? ప్రార్థన భాగం అమ్మా 2.5 గంట. 24 గంటలు 2.5 గంటలు ఉండాలిగా. పోనీ ఒక అరగంట చేస్తున్నావా? ఒక అమ్మ స్తోత్రం స్తోత్రం ప్రభు పొద్దునంత కాపాడే చాలా నిద్ర వస్తుంది అయ్యప్ప, ఇంకేం ప్రార్థన చేస్తాడు? హల్లెలూయా. ఈ రోజు నీకు ప్రార్థన మంట మండాలి. ఆమేన్. ప్రార్థన చేస్తే ప్రభుకు మహిమ కలుగును గాక. పౌలు సీలలు పాటలతో ప్రార్థించగా సరసాలు బద్దలయ్యే. పాటలతో పాడాలందరూ. హల్లెలూయా. చెప్పండి, మొదటి పాయింట్ ఏమని చెప్పాను? ఎందులో మండాలమ్మా? ప్రభువుకు మహిమ కలుగును గాక. నీ ప్రార్థన ద్వారా అద్భుతాలు జరగాలి. జాన్ వెస్లీ గారి, మరి మనందరూ చాలామంది జాన్ వెస్లీ గారి పేరు పెట్టుకుంటారు. వాళ్ళ తల్లి 14 మంది పిల్లలైతే ఆమె ఏమని ప్రార్థన చేస్తే, ప్రతి బిడ్డ దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటే ప్రతి బిడ్డను నా బిడ్డను గొప్ప దైవజనులు వాడుకోమంటే తెల్లారిపోయేదంట. ఆమె అంత కష్ట, అంత ప్రార్థన, రాత్రి అంతా ప్రార్థన. ఆమె పిల్లలందరూ గొప్ప గొప్ప దైవజనులు అయిపోయారు. Praise the lord. ఈరోజు అలాంటి ప్రార్థించే తల్లులు ఉందురు గాక. ప్రార్థించిన దానియేలు ప్రార్థిస్తే సింహాల నోళ్లే మూయబడ్డాయి. ఆమేన్. ప్రార్థన చూడండి, ప్రార్థన ఎలా శక్తివంతమైంది. ప్రభువుకు మహిమ కలుగును గాక. మీరు ప్రార్థన చేస్తే తోచినక ప్రాంతములు అన్ని జనాంగాలందరూ కూడా మందిరంలోకి నడిపించినట్టు చేస్తాడు. హెవెన్లీ ఫైర్ మినిస్ట్రీలోకి దేవుడు, ఇదిగో దేవుడు నీకు అప్పచెప్పబోతున్నాడు. యేసు నామమున ప్రాంతంలో అన్ని జనులు కూడా ఈ మందిరంలో తీసుకొచ్చును గాక.
ఫైర్ మినిస్ట్రీ నిలబెట్టునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యకాల సమయంలో ప్రార్థనా బలము, ప్రార్థన శక్తి దేవుడికి ఇచ్చునుగాక. ఫైర్, దేవునికి స్తోత్ర. ఇప్పుడు ఎందులో మండాలమ్మా మనం? మంట మండాలంతే. ప్రభుకు మహిమ కలుగును గాక. Praise the Lord. ఈ మంట ఆరిపోకూడదు. ఆమేన్. మనకేమంటిది? ఆత్మ, ఈ ప్రాంతంలో ఆత్మలు మాకు కావాలి ప్రభా. అన్ని జనులు కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మగారు ఒక్క పనే కాదు, మీలో కూడా మంట పుట్టాలి. ఆమేన్. ప్రభువా, వాళ్ళని ఇస్తావా లేదా నాకు ఆత్మల్ని? ఆ మంట నీలో కలిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ తోచెలక ప్రాంతాన్ని అంతా కదిలించి అన్ని జనులంతా ఏల వేసుకుని ప్రభు తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ హెవెన్లీ ఫైర్ మినిస్ట్రీ ఎక్కడ ఉంది? ఎత్తుకుంటూ రావాలి. Praise the Lord. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రావాలి. అటువంటి ప్రార్థనా శక్తి దేవుడు నీకు ఇచ్చునుగాక. సింహాల నోళ్ళను మూయించగలిగింది ప్రార్థన, అవునా కదా? మనమైతే ఆ సింహం చూస్తే పడిపోతాం, స్పృహ తప్పి అంతే. హల్లెలూయా. సింహాల నోళ్ళను కూడా మూయించే శక్తి దేవునికి ఉంది. ఆమేన్. నేను నైజీరియా వెళ్ళా, అందరూ దొంగలు అక్కడ కదిలాడుతూ తుపాకులు పెట్టేస్తారు వాళ్ళు. నేనేం చేశాను? Praise the Lord. ఆ ఫ్లైట్ దిగగానే ఒకడు వచ్చి గబగబా ఇదిగో ఫోన్ మాట్లాడుకున్నాను. నేను ఎదురు చూస్తున్నాను, నాకు వచ్చేవాడు ఎక్కడున్నారని. ఒకడు వచ్చి లాల్చి చేసుకుని పాస్టర్ అనుకున్నా. ఫోన్ ఇచ్చాడు కదా మాట్లాడను అన్నాడు. గివ్ మీ $20 అన్నాడు. మీరు ఫోన్ మాట్లాడు $20 అన్నాడు. లేకపోతే తుపాకీలు పెట్టేస్తారు. ఊరి బాబు ఎట్ట నా దగ్గర 100 రూపాయలు తీసి ఇచ్చి, ప్రభు ఏం చేయాలో ఈడేం చేస్తారు కాల్చేటట్టున్నాడు అనుకుని ఆ 100 రూపాయలు ఆయనకి ఇచ్చా. ఇదంతా $20 ఉంటుంది అన్నాడు. మేబీ అన్న, నాకు తెలియదు అది $20 మరి ఏం చేస్తామంటే ఏమో మేబీ ఉంటే ఉండొచ్చేమన్నా. వాడికి అదంతా తెలియదు వాడికి ఆ విలువ. Praise the Lord. హల్లెలూయా. లోపలేమో ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్తో సహా give me money, give me money అంటాడు. ఏంటి ప్రతి వాడికి డబ్బులు అడుగుతున్నాడు. అసలు కనీసం ట్రాలీ తీసుకుంటే అది ఫ్రీ, దానికి కూడా డబ్బులు అడుగుతున్నారు అక్కడ. నైజీరియా భయంకరులు అక్కడ. పైగా మన ఇండియా వాళ్ళని చూస్తే ఊరికి డబ్బులు నేను మన వాళ్ళని కాల్ చేస్తుంటారు ఎక్కువ. ఇండియా వాళ్ళు చూస్తే ఇండియా వాళ్ళు ఎంటపడతారు. ఇండియా వాళ్ళు అక్కడ మంచి మంచి జాబ్లో ఉన్నారు. అందుకని వాళ్ళు లేకుండా మనం ఎప్పుడు వాళ్ళు వెళ్ళకూడదు ఒంటరిగా. Praise the Lord. హల్లెలూయా. వచ్చేటప్పుడు కానీ వాళ్ళలో కొంతమంది చూడంగానే ఆ తర్వాత ఒక ఆయన మళ్ళీ అన్నాడు, గివ్ మీ మనీ అన్నాడు. కస్టమ్ ఆఫీసర్ నా బ్యాగులు ఏం తీసుకెళ్ళాలి, అందులో బైబుల్ ఉన్నాయి, ఇక్కడ ఏం తీసుకెళ్తున్నావు ఏంటని అవన్నీ లేక ఓపెన్ చేయమన్నాడు. నేను అన్నాను, సార్ I'm pastor అని నేను చెప్పాను. పాస్టర్ అనగలరు, ఓ అది పాస్టర్, ఎస్ సార్ అని, బ్లెస్ మీ బ్లెస్ మీ అన్నాడు. ఇదేదో బాగుంది, పాస్టర్ అంటే ఆశీర్వదించమన్నాడు అందరూ. ఇంకొకటి దగ్గరికి ఇంకొక సార్ గివ్ మీ మనీ అంటుందట. I'm pastor, అది పాస్టర్ బ్లెస్ మీ సార్ అంటుంది. పాస్టర్ అంటే వాళ్ళు ఎలాగా ఇలా చేతులు పెట్టి చాలా దీనంగా వాళ్ళని ఇలా ఇలా వాళ్ళ అలా నమస్కారం చేస్తారన్నమాట. వంగి నమస్కారం చేస్తారు. Praise the Lord.
ఇలా వంగి ఇలా నమస్కారం చేస్తా. ఎయిర్పోర్ట్లో కూడా వచ్చేటప్పుడు శుభ్రంగా లాల్చి వేసుకున్నా, ఇంత పొడుగు సిలువ వేసుకున్నా. ఇంకా నన్ను చూసిన వాళ్ళందరూ ప్రీస్ట్ అనుకున్నాను. ఇంకా ప్రీస్ట్ అందరూ దండం పెడుతున్నారు ప్రభుకు. మరి ఇది ఎక్కడి నుండి వచ్చింది? ఫైర్. గట్టిగా స్తోత్రం చేద్దాం. ఈ మంట, హల్లెలూయా, హల్లెలూయా. పౌలు సీల ప్రార్థన చేసినప్పుడు సింహాల నోళ్ళని ఏమైపోయిందో, సారీ, పౌలు సీల ప్రార్థన చేసినప్పుడు భూకంపము కలిగింది, సరసాల పునాదులన్నీ, అందరి బంధకాలు. చెప్పండి, ఈ రోజు ఇక్కడ ఉన్న బంధకాలని ఊడిపోవును గాక. సాతాను బంధకాలు పటాపంచలవును గాక. అప్పులైన బంధకాలు పటాపంచలవును గాక. యేసు నామములో నీకు ఏ సమస్యతో ఉన్నావో ఈ ఫైర్, ఈ ప్రార్థన శక్తి వలన ఈ బంధకాలని తెగిపోవును గాక. ఈ ప్రతి చేతబడి శక్తులు పడిపోవును గాక. దురాత్మ శక్తులు పారిపోవును గాక. వ్యాధులు పారిపోవును గాక. బలహీనతలు శరీరం పారిపోవును గాక. ఈ ప్రార్థన శక్తి. హల్లెలూయా, Praise the Lord. ఇప్పుడు చెప్పండి, ఒకటి నీలో ఏమంటుండాలమ్మా? ప్రార్థన. శత్రువు కూడా మిత్రుడు మారిపోవాలి. ఆమేన్ చెప్పండి. నేను అక్కడితో బీడీ చేయకముందు భీమవరంలో కూడా బైబిల్ ట్రైనింగ్ అయ్యా. అక్కడ సిటీ వచ్చాను. అక్కడ 2 సంవత్సరాలు అక్కడ జరిగినప్పుడు ఏం జరిగింది తెలుసా? ఇద్దరు వంటోళ్ళు ఉన్నారు. ఈ వంట ముసలమ్మ ఇద్దరు కూడా పెద్ద బెడగొండ రాక్షసులే. మా అమ్మ కొద్దిగా అన్నం పెట్టి వాళ్ళిద్దరు పొల్లుండవు. ఈ బోసి చేసుకుని మా అమ్మ కొద్ది కూర మా అమ్మ అంటే కూర కావాలా, ఎంత గట్ట అని తిట్టేవాడు. వాళ్ళు ఏంటంటే అలాగా ప్రతిదానికి సరుకులన్నీ అమ్ముకొని ఏం చేసేవారు, పెట్టరు సరిగ్గా. అప్పుడు ఏం జరిగిందంటే, ప్రైజ్ the lord.